శివాజీ మహారాజ్ గెలిచిన గొప్ప యుద్ధాలు. తోర్నా యుద్ధం ఒక వెయ్యి ఆరు వందల నలభై ఐదు. శివాజీ మహారాజ్ చిన్న వయసులోనే బీజాపూర్ సుల్తానేట్ నుండి తోర్నా కోటను స్వాధీనం చేసుకున్నాడు. ఇది అతని మొదటి ప్రధాన విజయాన్ని సూచిస్తుంది. ఈ యుద్ధం అతని సైనిక జీవితానికి మరియు తన రాజ్యాన్ని స్థాపించాలనే తపనకు పునాది వేసింది. ప్రతాప్గఢ్ యుద్ధం ఒక వెయ్యి ఆరు వందల యాభై తొమ్మిది. శివాజీ మహారాజ్ బీజాపూర్ సుల్తానేట్ జనరల్ అఫ్జల్ ఖాన్తో పోరాడిన అత్యంత ప్రసిద్ధ యుద్ధాలలో ఇది ఒకటి. ఇది బాగా ప్రణాళికాబద్ధంగా జరిగిన ఆకస్మిక దాడి. శివాజీ తన గెరిల్లా యుద్ధ వ్యూహాలను ఉపయోగించాడు. ఇది నిర్ణయాత్మక విజయానికి దారితీసింది. కొల్హాపూర్ యుద్ధం ఒక వెయ్యి ఆరు వందల అరవై. జైసింగ్ నాయకత్వంలో శివాజీ మహారాజ్ మొఘల్ సామ్రాజ్య దళాలకు వ్యతిరేకంగా పోరాడాడు. చివరికి శివాజీ శాంతి ఒప్పందంపై సంతకం చేయవలసి వచ్చినప్పటికీ అతను తన స్వాతంత్ర్యాన్ని నిలుపుకుని తన రాజ్యాన్ని కాపాడుకోగలిగాడు. సింహగఢ్ యుద్ధం ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై అత్యంత సాహసోపేతమైన మరియు ఇతిహాస యుద్ధాలలో ఒకటి. ఇది మొఘల్ సామ్రాజ్యం నుండి సింహగఢ్ కోటను స్వాధీనం చేసుకుంది. శివాజీ విశ్వసనీయ జనరల్స్లో ఒకరైన తానాజీ మలుసారే కీలక పాత్ర పోషించారు మరియు అతని త్యాగం ఒక పురాణగాథగా మారింది. సూరత్ యుద్ధం ఒక వెయ్యి ఆరు వందల అరవై నాలుగు. మొఘల్ సామ్రాజ్యంలో సంపన్న నగరమైన సూరత్పై శివాజీ దాడి చేసి గణనీయమైన నష్టాన్ని కలిగించాడు. ఈ యుద్ధం మొఘల్ చక్రవర్తి ఔరంగజేబుకు పెద్ద అవమానంగా పరిగణించబడుతుంది. పాల్ఖేడ్ యుద్ధం ఒక వెయ్యి ఏడు వందల ఇరవై ఎనిమిది. ఈ యుద్ధం శివాజీ మహారాజ్ వ్యూహాత్మక ప్రతిభకు ఒక అద్భుతమైన ఉదాహరణ. ఈ యుద్ధంలో ఆయన వ్యక్తిగతంగా పాల్గొనకపోయినా ఆయన కుమారుడు షాహు మహారాజ్ అసాధారణ వ్యూహాలతో హైదరాబాద్ నిజాం దళాలను ఓడించాడు.